ఆ మధ్య ఓ నిజ సంఘటన నేను విన్నా. ఎంత విచిత్రం, ఎంత బాధ అనిపించిందో తెలుసా? ఆ అబ్బాయి అమ్మాయి విపరీతంగా ప్రేమించుకుంటున్నారట. ఇద్దరు కాఫీ తాగుదామని కేఫ్కి వెళ్ళారు. ఈ ప్రేమ పెళ్ళిళ్ళు మీకు తెలుసు కదా, ప్రారంభంలో కళ్ళు మూసినా నువ్వే, కళ్ళు తెరిచినా నువ్వే, నువ్వు లేకపోతే నేను బతకలేను అంటాడు. పెళ్ళైన సంవత్సరం తర్వాత నువ్వు లేకపోతేనే బతికేటట్టున్నాను అంటాడు. పెళ్ళికి ముందు అంటాడు, నా దేవతవే, అచ్చం దేవతలా కనపడుతున్నావు అంటాడు. పెళ్ళైన సంవత్సరం తర్వాత అచ్చం దెయ్యంలాగా ఉన్నావే, లూసిఫర్ కూడా నిన్ను చూసి భయపడితే అని అంటాడు. చూసారా? ముందున్న మాటల తర్వాత ఉండవు, ముందున్న మాటల తర్వాత ఉండవు. దేవత అంటాడు, కళ్ళు మూసినా నువ్వే, తెరిచినా నువ్వే అంటాడు. మొత్తానికి మాటలు మాటలు మాట్లాడుకున్నారు. ఈలోపు అమ్మాయి ఏదో వాష్రూమ్కి వెళ్ళాల్సి వచ్చి ఫోన్ అక్కడ పెట్టి వాష్రూమ్కి వెళ్ళిందట. ఈ పిచ్చోడు ఆ అమ్మాయి ఫోన్ తీసుకొని, నా గర్ల్ ఫ్రెండ్ నా ఫోన్ నంబరు ఏ పేరు మీద ఫీడ్ చేసుకుంది, పేరు దగ్గర my Shahjahan, my Taj Mahal, mister perfect, my hero, my dream boy, ఏమని పేరు చేసి ఏ పేరు మీద ఫీడ్ చేసుకుందని నంబర్ డైల్ చేశాడు. నంబర్ డైల్ చేస్తే పేరు దగ్గర వచ్చిందట బకరా నెంబర్ 10 అని. ఇది 10వ గొర్రె, ఇది కూడా గొర్రె. ఇప్పుడు 9 గొర్రెలు అయిపోయినాయి, 9 అయిపోయినాయి. ఇది 10వ గొర్రె. ఈ గొర్రె కూడా రేపో మాపో. ఎవరిని కూర్చో చెప్తే బాగా నవ్వే ఒక మాట. ఇలాంటి రోత బ్రతుకు బ్రతుకుతున్న వాళ్ళు నీ కడుపున పుట్టిన కొడుకులేమో, నీ కడుపున పుట్టిన కుమార్తెలేమో, అసలు నీవే ఆ రోత బ్రతుకు బ్రతుకుతున్నావేమో ఆలోచించు. వివాహం కాకమునుపు యోసేపులాగా పవిత్రతను కాపాడుకునే వాళ్ళు నిజంగా ఉంటారా? ఇది అసంభవమేమో అన్నట్లు. ఎస్తేరులాగా రెబెక్కాలాగా కన్యత్వాన్ని కాపాడుకునే యవ్వన ఆడబిడ్డలు ఈ కడవరి దినాల్లో ఉంటారా? ఇది ఒక ప్రశ్నార్థకం. అయితే నా నమ్మకం, ఏ కాలములోనైనా దేవుని కొరకు బ్రతికే శేషం తప్పకుండా నిలిచి ఉంటుంది. దేవుని కొరకు బ్రతికే శేషం ఏ కాలములోనైనా తప్పకుండా నిలిచి ఉంటుంది. కానీ నా ప్రార్థన ఏంటో తెలుసా? ఆ శేషము నీవై ఉండాలి, ఆ శేషము నీ పిల్లలై ఉండాలి, ఆ శేషము నీ గర్భాన పుట్టిన నీ పిల్లలైతే మాదీయ పారసీక రాజ్యంలో ఎస్తేరు నిలవబెట్టినట్లుగా ఈ తెలంగాణ గడ్డ మీద నీ పిల్లల్ని నా దేవుడు నిలవబెట్టునుగాక. ఈ భరత గడ్డలో నీ కుమారులను దేవుడు నిలవబెట్టునుగాక.